శ్రీ లక్ష్మీ గణపతయే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ గురుపీఠం ప్రేక్షకులకి నమస్కారం. 17/8/2025 నుండి 23/8/2025 వరకు, అనగా శ్రావణ బహుళ నవమి ఆదివారం నుండి శ్రావణ బహుళ అమావాస్య శనివారం వరకు మేషాది ద్వాదశ రాశులు వారి యొక్క ఫలితాలు కానీ అశుభ ఫలితాలు కానీ, అంటే మేషం నుండి మీనరాశి వరకు కూడా ఉద్యోగ, వ్యాపార, ఆరోగ్య, వ్యవసాయ, రాజకీయ, వైవాహిక, కోర్టు వ్యవహారాల పట్ల అన్ని విధాలా కూడా ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. ఈ కన్యరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుందో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఉద్యోగస్తులకి ఈ వారం మంచి యోగ్యదాయకంగా ఉందని చెప్పవచ్చును. అన్ని రంగాల్లో ఉన్న వారికి కలిసి వస్తుంది శుభ్రంగాను. మీకు మంచి ప్రమోషన్లు వస్తుంది, ఇంక్రిమెంట్లు పెరుగుతాయి. నూతన ఉద్యోగస్తులకు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంతకుముందు చేసే వాళ్ళకి మంచి ప్రమోషన్తో పాటు మీ యొక్క పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకోవడం. కాకపోతే దూర ప్రయాణాలు మాత్రం జాగ్రత్తగా చేయండి. ఎందుకంటే వేరే ఊరు మిమ్మల్ని బదిలీ చేశారనుకోండి ఉద్యోగం విషయంలోని వెళ్ళొద్దు ఈ వారం మాత్రం. కొద్దిగా మీ అధికారులతో కొంచెం ఏదో రిక్వెస్ట్ చేసో బతిమాలుకునో, అయ్యా వచ్చే వారం వెళ్తాను లేకపోతే వచ్చే నెల వెళ్తాను అని చెప్పి మీరు ఆగిపోవడం చాలా మంచిది. ఇక్కడే మీకు చాలా బాగుంది బయటికి వెళ్ళేదానికన్నా. కావున ఈ యొక్క ఉద్యోగస్తులకి బయటికి వెళ్ళే అవకాశాలు వచ్చినా మీరు వెళ్ళకండి. నూతన ఉద్యోగస్తులకు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. తొందరపడి ఉద్యోగం రాలేదని చెప్పి మీరు ఇబ్బంది పడకండి. ఇబ్బంది పడకుండా చూసుకోండి జాగ్రత్తగాను. అలాగే పాత కంపెనీలకి ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం బాగుంటుంది చక్కగాను. గవర్నమెంట్ వల్ల ఇంక్రిమెంట్ పెరగడం, అధికారులతో మంచి మెప్పులు పొందించుకోవడం. గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగస్తులకు మాత్రం బయటికి వెళ్ళాలంటే కనుక హ్యాపీగా వెళ్ళండి, మీరు ఆ పనులు చూసుకుని శుభ్రంగా రండి. ప్రైవేట్ ఉద్యోగస్తులు మాత్రం వెళ్ళవద్దు, ఈ వారం జాగ్రత్తగా ఉండాలి మీరు ఖచ్చితంగాను. అదొకటి. రెండవది, గృహంలో శుభకార్యాలు చేసే అవకాశం ఉంటుంది. కోర్టు దావాలు ఏవైతే ఉంటాయో మీకు అపీల్ చేయడం వల్ల కొద్దిగా నిరాశ చెందవచ్చును మీరు. కాబట్టి మీ లాయరు మీకు మంచి సపోర్ట్ ఇవ్వకపోవచ్చు, సపోర్ట్ ఇచ్చినా మీరు గెలవకపోవచ్చు. ఎందుకంటే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో మాత్రం. మీరు అక్కడికి వెళతారు కానీ అంతా బాగానే ఉంటుంది, మళ్ళీ వచ్చే వాయిదా పడవచ్చు, లేదా అప్పుడు కొట్టే రోజు కూడా, ఆ కేసు కొట్టేసే రోజు కూడా మిమ్మల్ని వెంటనే కొట్టరు, సాయంత్రం వరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి పెట్టి సతాయించి లేకపోతే రేపు రండి అని చెప్పే అవకాశం కూడా కనబడుతుంది. కావున ఈ విషయంలో మాత్రం ఆచితూచి అడుగు వేయండి. అసలు ఈ వారం మీకు వాయిదా పడితే వెళ్ళకండి, అసలు కోర్టుకి వెళ్ళకుండా తర్వాత వస్తానో వచ్చే వారమో ఎప్పుడో వస్తానని చెప్పండి. ఈ వారం అసలు బాగోలేదు కోర్టు వ్యవహారాల పట్ల మాత్రం. అలాగే గృహ మార్పులు చేసేవారికి, అంటే ఇల్లు మార్చే వాళ్ళు ఉంటారు కొంతగా. ఇప్పుడు రెంటింట్లోకి వెళ్తున్నాం అంటే ఈ వారం కొద్దిగా మంచి రోజు చూడండి అంటుంటారు. అలాగే మీరు అద్దింట్లోకి వెళ్ళేవారు వెళ్ళకండి, వచ్చే వారం చూద్దాం, అమావాస్య తర్వాతే మీరు ప్లాన్ చేసుకోండి వెళ్ళడానికి. ఈ అమావాస్య లోపు మాత్రం మీరు ఎవరైనా సరే రెంటింట్లోకి వెళ్ళే వాళ్ళకి మారొద్దు. ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారో అక్కడే ఉండండి. మీ ఓనర్లు కానీ ఏదైనా అర్జెంటు ఖాళీ చేయాలి, నాకు ఇప్పుడు అర్జెంటు కావాలి ఇల్లు, మా చుట్టాలు వస్తున్నారు, లేకపోతే పెళ్ళుంది, ఇలాంటివి ఉంటే గనక కొంచెం రిక్వెస్ట్ చేయండి కాస్త, అయ్యో పక్కకు ఉంటాం మేము వెళ్ళలేము, ఏమనుకోవద్దు అని. ఇంకా ఇంకా ఒత్తిడి ఎక్కువ పెరిగితే తప్ప మ్యాక్సిమం మాత్రం మీరు తొందరపడకండి. ఇంకా అధిక ఒత్తిడి వల్ల మాత్రమే అప్పుడు ఆలోచిద్దాం వెళ్ళాలా లేదా అన్నది అప్పుడు మనం చూద్దాం. అలాగా తెలుసుకోవాలనుకుంటే కనుక దాని గురించి మనం చెప్దాం. అయితే ప్రస్తుతం మాత్రం మీరు జాగ్రత్తగా ఉండండి. ఆ తర్వాత ఈ యొక్క కలిసి వచ్చే వారికి ఏదైతే అంటే కొన్ని రంగాల్లోని బయటికి వెళ్ళాలని అనుకుంటారు. ఇప్పుడు ఉదాహరణకి కళారంగం ఉంది, సినీ ప్రముఖులు ఉంటారు, లేకపోతే డ్యాన్స్కి సంబంధించింది, ఆ కళలు అంటే చాలు గాయని గాయకులు వస్తారు, అలాగే మేకప్ మ్యాన్లు, అన్ని కళల్లో ఉన్నవారికి ఈ వారం కొద్దిగా చెడు ఫలితాలు ఎదురవుతాయి. అదే కొద్దిగా బాగున్నట్టుగా ఉంటుంది, కానీ బాగుంది కదా అని చెప్పి మీరు తొందరపడే సంకలు గుద్దేసుకోకండి. ఎందుకంటే బాగు లేకపోతే బాధపడవలసి వస్తుంది. మీరు ఎలా ఉండాలంటే ఉదాహరణకి జేబులో 10 రూపాయలు ఉన్నప్పుడు ఎలా ఉండాలో 1000 రూపాయలు ఉన్నప్పుడు కూడా అలాగే ఉండాలి. అంతే తప్ప ఎక్కువ ఉంది కదా అని చెప్పి సంతోషపడిపోవడం, తక్కువ ఉంది కదా అని చెప్పి ఏడవడం మాత్రం చేయకండి. అందుకనే ఈ యొక్క కళాకారులందరికీ కూడాను ఏ విధంగా అయితే మీకు కలిసి వస్తుంది, గాయని గాయకులుగా మంచి యోగ్యదాయకం ఉంది, చక్కగా 2-3 సినిమాల పాటలు పాడాను, నాకు చక్కగా పెరిగింది ఇప్పుడు, దానివల్ల అంటే ఇంతకుముందు 1,00,000 రూపాయలు ఇచ్చేవాడు ఇప్పుడు 10 లక్షలు ఇస్తా అంటున్నారు అని చెప్పి తొందరపడకండి. మీ యొక్క పాట వల్ల ఆ సినిమా హిట్ అవుతుందా లేదా అన్నది జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి కొద్ది తొందరపడి మాత్రం ఎటువంటి పనులకి ముందుకు వెళ్ళకండి.
దాంతోపాటు ఈ యొక్క కన్యరాశి వారికి ఈ వారం రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం కొద్దిగా ఇబ్బంది జరిగే అవకాశం ఉంది. మంచి కాలం అని తెలుస్తోంది కానీ కష్టంతో కూడుకున్న పని మాత్రం ఎక్కువైపోతుంది. ఇలాంటి వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ సేవలు అధిష్టానం వర్గం వారికి గుర్తించవలసే వస్తే గనక మీరు గుర్తింపు పొందలేకపోతారు. మీకన్నా ముందు మీ వేరే వాళ్ళు వెళ్ళి గుర్తింపు పొందడం, వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, వాళ్ళు మిమ్మల్ని వెనక్కి తోసడం జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. అలాగే వ్యాపారస్తులకి అనుకూలంగానే ఉన్నది ఈ వారం మాత్రమే. ఆశించినంత మేరకు లాభం లేకపోయినా కానీ కొద్దిగా జాగ్రత్తగా ఉంటే అన్ని విషయాల్లో కూడా మీరు ముందుకు వెళతారు. మంచి యోగ్యదాయకంగా ఉంటుంది. హోల్సేల్ రీటైల్ వ్యాపారస్తులకి అన్ని విధాలా బాగుంది. నూతన వ్యాపారస్తులు ప్రారంభం చేసుకునేవారు చక్కగా ప్రారంభం చేయండి, అంతా బాగుంటుంది. జాయింట్లు వ్యాపారస్తులకు మాత్రం కలిసి పెట్టకండి, విడివిడిగానే పెట్టండి. వచ్చే వారము వచ్చే నెల చూద్దాం, పెట్టగాల పెట్టకూడదు అప్పుడు తెలుసుకుందాం. ఆ యొక్క వారంలోనే ఆ రాశి ఫలితం బాగుంటే కనుక అప్పుడు మీరు చక్కగా పెడుదురు. కానీ విద్యార్థులకి మాత్రం ప్రారంభంలో బలంగా ఉండడం వలన మీరు చాలా బాగుంది, చక్కనైన ఉద్యోగ విద్య లభిస్తుంది అని మీరు అనుకోవచ్చు. కానీ కొంచెంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. విద్యలో బాగా ముందుకు వెళ్తారులేండి. అంటే ఇబ్బంది పడుతున్నారంటే ఏదైనా ఒత్తిడి అంటే చిన్న చిన్న ఇప్పుడు ఎగ్జామ్ దగ్గర పడడం, చదువుకోమని చెప్పడం, స్కూల్లోనే ట్యూషన్స్ పెట్టడం వల్ల మీకు ఒత్తిడి వల్ల ఇబ్బంది పడతారు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అలాగే కొద్దిగా జ్ఞాపక శక్తి కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఉన్నది. ఇబ్బంది పడక్కర్లేదు, అయినా ముందుకు వెళతారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే వ్యవసాయదారులకి రెండు పంటల కన్నా మొదటి పంట కానీ లేదా మూడవ పంట కానీ మంచి యోగ్యదాయకంగా ఉంటుంది. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. పంట దిగుబడి పెరుగుతుంది, రుణాలు తీరుస్తారు, ప్రభుత్వ సహాయం కూడా లభిస్తుంది మీకు. కౌలుదారులకు మాత్రం అనుకూలంగానే ఉంది. గృహంలో శుభకార్యాలు కూడా చేస్తారు. చేపలు, రొయ్యలు, చెరువులు చేయువారికి అలాగే ఈ రంగంలో ఉన్న వారికి మంచి యోగ్యదాయకంగా ఉందని చెప్పవచ్చును. ఈ వారం ఈ రాశి వారికి స్త్రీమూర్తులకి ముఖ్యంగా మీ మాటకు తిరుగు లేకుండా ఉంటుంది. ప్రతి ఒక్కరు మిమ్మల్ని గౌరవించడం, కుటుంబంలో విలువ పెరుగుతుంది. మీ పేరుతో స్థిరాస్తులు, గృహాలు ఏర్పాటు చేసే అవకాశం ఉంది. రాహుకేతుల వల్ల అనారోగ్య సమస్యలు మాత్రం ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశివారు స్త్రీమూర్తులు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ యొక్క కన్యరాశి వారికి ఈ వారం 5 అదృశ్య సంఖ్య కలిసి వస్తుంది. రంగు ఆకుపచ్చ రంగు బాగుంటుంది. అలాగే ఈ యొక్క కన్యరాశి వారికి ఈ రాశి వారికి ఈ వారం లక్ష్మీనారాయణ మంత్రజపం, ఓం నమో లక్ష్మీనారాయణాయ నమః అనే నామాన్ని మంత్రజపం చేయడం వల్ల విశేష ఫలితం ఇస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి ఓ 11 ప్రదక్షిణాలు మీకు తోచినంతగా చేసుకున్న మీకు అంత శుభ ఫలితం వింటారు.